Hi friends, welcome to Agiripalli రుచులు అండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మనం మన ఆగిరిపల్లి రుచుల్లో అయితే టమోటో స్పెషల్గా కర్రీ అయితే చేసుకుందామండి, వెరైటీగా అన్నమాట. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా హెల్తీగా ఉండే ఫుడ్ అయితే మనమైతే ఈరోజైతే ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇలా చేసి పెడితే చిన్న పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే నా స్టైల్లో అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం, చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. అందులోకైతే రెండు పెద్ద సైజు అయితే ఉల్లిపాయలు తీసేసుకొని ఇలాగైతే కట్ చేసుకొని పెట్టుకోండి. ఒక నాలుగు మిర్చి, రెండు మిర్చీలు అయితే సరిపోతాయండి. రెండు మిర్చీలు అయితే కట్ చేసేసుకొని ఇలా చీలికలుగా చేసేసుకొని వేసేసుకోండి ఆయిల్లోకి అయితే. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇదైతే ఒకసారి అయితే కలిపేసుకొని మగ్ ఒక టెన్ మినిట్స్ దాకా అయితే మగ్గించేసుకోవాలండి.
इसमें क्या तकती है मैं पकालती हूँ मैं साल నువ్వు ఒక కాము కర్రత సాల్ मैं
ఉల్లిపాయ అనేది మంచిగా మగ్గాలండి, అప్పుడే బాగుంటుంది అనమాట. ఇలాగైతే ఒకసారి అయితే కలిపేసుకొని ఓ టెన్ మినిట్స్ దాకా కుక్ అయితే చేసేసుకోవాలండి మూత
ఉంచుతున్నావా?
సాల్ట్ डाल
పెట్టేసుకొని. ఓకేనా ఫ్రెండ్స్, ఈ లోపు అయితే మనం ఒక ఫ్రెష్గా ఒక పెద్ద సైజులో నాలుగు టమాటాలు అయితే
ఈ आधा घंटा चार में निकल जाता।
डालने का अपने में क्या करना है?
తీసేసుకుందామండి. అవి తీసేసుకొని ఫ్రెష్గా కడిగేసుకొని ముక్కలు చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని పేస్ట్ అయితే చేసుకోవాలండి. పేస్ట్ ఎందుకు చేసుకోవాలంటే కర్రీలో అయితే టమాటాలు వేస్తే గ్రేవీ అనేది రాదండి.
अभी वो ऐसा करेक्ट है जैसी उंगली उठा वाला है।
అలాగే ఇప్పుడు ఇప్పుడు పేస్ట్ చేసుకుంటే చక్కగా గ్రేవీ అనేది మంచిగా ఉంటుందండి. టమాటా అనేది పక్కకు తీసి పెట్టరండి. చిన్నపిల్లలు ఏం చేస్తారంటే టమాటా ముక్కలు వచ్చినప్పుడు తీసి పక్కకు పెట్టేస్తారు. అలా కాకుండా ఇలా పేస్ట్ టైప్లో చేసి వేసామనుకోండి, మెల్ట్ అయిపోయిద్ది కదండి చక్కగా. అది అనేది అన్నంలోకి అయితే చక్కగా కలిపేసుకొని తినేస్తారనమాట. అందుకని నేనైతే ఇలాగే టమాటా పేస్ట్ అనేది యాడ్ చేస్తానండి ఫ్రెండ్స్. అప్పుడే మంచిగా కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇంకా ఇలాగైతే వేసేసుకున్నాం కదండి మగ్గిన తర్వాత ఉల్లిపాయలు. నెక్స్ట్ అయితే ఇందులోకి అయితే మనం వన్ సే వన్ టేబుల్ స్పూన్ దాకా అయితే పసుపు, ఇంకా కారం అండి. కారం అయితే మనకి రుచికి సరిపడినంత వేసుకోవచ్చండి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా అయితే కారం అయితే వేసేస్తున్నానండి. మంచి టేస్ట్ వస్తుంది అనమాట ఇలాగ పేస్ట్ చేసుకొని వేసుకుంటే. ఒక్కసారి అయితే ఇలాగ నేను చెప్పిన కొలతలతో అయితే చేయండి ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అండి. సాల్ట్ కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ అయితే పడుతుందండి. ఇదైతే నేను ఇప్పుడు ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి అయితే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, గరం మసాలా అండి. ఇదైతే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నా సరే మీకు ఫ్లేవర్ అన్నది ఇంక్రీజ్ అయ్యి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. కర్రీ వండుతున్నప్పుడే ఇంకా తినాలనిపించేలాగైతే ఉంటుందన్నమాట ఆ స్మెల్కి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసేసుకుందామండి. ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. టమాటా అనేది పచ్చి ఫ్లేవర్ అంతా పోయి అప్పుడు పైకి ఆయిల్ తేలితే పచ్చి ఫ్లేవర్ అన్నదంతా పోతుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలాగా ఆయిల్ అనేది పైకి వచ్చింది కదండి. ఇప్పుడైతే ఇందులోకైతే మనమైతే ఎగ్స్ అయితే వేసేసుకుందామండి చక్కగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకున్న తర్వాత అయితే ఇలాగైతే ఎగ్స్ అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, ఎగ్స్ అయితే నేనైతే ఒక ఫైవ్ ఎగ్స్ అయితే వేస్తున్నాను అండి. ఇలాగా కొంచెం వెడ దూరం దూరంగా వేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఈ కర్రీ మీరైతే ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ బాక్స్లో అయితే చెప్పకు తప్పకుండా అయితే చెప్పండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇలాగా ఎగ్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనమైతే అస్సలు అయితే కలపకూడదండి. కలపకుండా చెంచా అనేది పెట్టకుండా అయితే మనమైతే దీనిపైన అయితే మూత అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకొని ఓ టెన్ మినిట్స్ అయితే అలా వదిలేస్తే చక్కగా ఎగ్ అనేది మనం ఎక్కడేస్తే అక్కడే కొంచెం బాయిల్ అయిపోయి చక్కగా ఉడికిపోయి ఉంటుందన్నమాట అండి మనకి. అలాగే ఇప్పుడు ఇలా ఎగ్స్ వేసుకున్నాం కాబట్టి ఈ స్టైల్లో రావాలంటే మనకి అస్సలు కలపకూడదండి. అప్పుడే మన కర్రీ మంచిగా కుక్ అవుతుందన్నమాట. ఇంకైతే నేనైతే మూత పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. ఓ టెన్ మినిట్స్ అయితే కుక్ చేసేసుకుంటాను. ఓ టెన్ మినిట్స్ తర్వాత అయితే చూసారా ఇలాగ అయింది కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక సైడ్ కుక్ అయింది కాబట్టి ఇంకో సైడ్ అయితే తిప్పుకోవాలి. ఎలా తిప్పుకోవాలంటే ఎగ్ అయితే ఎక్కడ వేసామో అక్కడే ఎగ్ మళ్ళీ తీసి రెండో సైడ్ కూడా వేసుకోండి ఫ్రెండ్స్. అస్సలు కలపకండి, మొత్తం కలిసేలాగైతే కలపకండి, గుజ్జు గుజ్జు అయిపోయిద్ది, టేస్ట్ అనేది మారిపోయిద్ది అన్నమాట.
ఇలాగ స్లోగా అయితే కలుపుకోండి. అంతేలే కానీ ఓ స్పీడ్గా అయితే కలిపేసుకోండి కలిపేసుకోకండి, కర్రీ మొత్తం గుజ్జు గుజ్జు అయిపోయిద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే ఇదైతే మంచిగా కుక్ అవ్వాలండి. వాటర్ అనేది మొత్తం ఇంకిపోయి చక్కగా ఎగ్ కూడా బాగా బాయిల్ అయిపోయి ఆయిల్ అయితే పైకి తేలేలాగా అయితే మంచిగా కుక్ అయిపోయినట్టే. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా అయితే మనమైతే ఇందులోకైతే కొత్తిమీర అయితే చల్లేసుకుందాం ఫ్రెండ్స్. కొత్తిమీర వేసేటప్పటికి భలేగా ఉంటుంది కదా కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా అండి, ఇంకింతేనండి. చాలా టేస్టీగా, చాలా ఎమ్మీగా, ఇంట్లోనే ఈజీగా ఎవరైనా సరే చిన్న పిల్లలైనా సరే చేసేసుకోవచ్చండి. అంత బ్యాచిలర్స్ అయితే ఇంకా చక్కగా చేసేసుకోవచ్చు, సింపుల్ రెసిపీ కాబట్టి. ఇలా అయితే ఒక్కసారి అయితే ట్రై చేసేసుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పిన కొలతలతో అయితే మంచిగా వెరైటీ టేస్ట్తో భలే ఉంటుందండి ఇలాగా చేసుకుంటే. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ట్రై చేస్తే కంపల్సరీగా కామెంట్ బాక్స్లో అయితే నాకైతే ట్రై చెప్పండి ఫ్రెండ్స్, నేను కూడా చూస్తాను. ఓకేనా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you for watching అండి.